దోషాలు తొలగిపోవడానికి ఏం చేయాలి దానాలు నైవేద్యాలు వివరాలు ఇవి ఈ రోజున కొన్ని పద్ధతులను పాటించడం వలన ఆహారానికి లోటు ఉండదు అనేక సమస్యలు తొలగిపోతాయి సంతోషంగా జీవించవచ్చు ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తాము పార్వతీదేవి రూపమైనటువంటి అన్నపూర్ణను ఆ రోజు ఆరాధించడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది ఆ రోజు దేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆహారానికి లోటు ఉండదు అన్నపూర్ణ జయంతి నాడు ఏం చేయాలి ఏ విధమైన పరిహారాలు పాటిస్తే అన్నపూర్ణ అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు వంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఈ రోజున కొన్ని పద్ధతులు పాటించడం వల్ల ఆహారానికి లోటు ఉండదు అనేక సమస్యలు తొలగిపోతాయి సంతోషంగా జీవించవచ్చు ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది అన్నపూర్ణ జయంతి నాడు ఇలా చేస్తే మంచిది అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధించాలి ఇంట్లో ధాన్యం నిల్వలు ఎప్పుడు నిండి ఉండాలంటే కొన్ని వస్తువులు దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది అన్నపూర్ణ జయంతి నాడు ప్రత్యేకంగా కొన్ని దానం చేయడం మంచిది ముఖ్యంగా ఈ ఆహార పదార్థాన్ని దానం చేయడం వల్ల సంపద పెరుగుతుంది అన్నపూర్ణ జయంతి నాడు బియ్యాన్ని దానం చేయడం వల్ల సంపద పెరుగుతూ ఉంటుంది ఈ పవిత్ర దినానం మినుములు దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది మినుములను గ్రహానికి సంబంధించినవి అన్నపూర్ణ జయంతి నాడు వీటిని దానం చేస్తే శని బాధలు తగ్గిపోతాయి అడ్డంకులన్నీ తొలగిపోతాయి స్థిరత్వం ఉంటుంది క్రమశిక్షణ సహనం కూడా పెరుగుతాయి అన్నపూర్ణ జయంతి నాడు ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహు బలపడతాడు ఆనందంగా ఉండవచ్చు రాహు కారణంగా ఎలాంటి దోషాలు రావు ఈ రోజున గోధుమలను దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుంది సూర్యగ్రహం కూడా బలపడుతుంది గోధుమను దానం చేయడం వల్ల తండ్రికి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి చూస్తారు సానుకూల శక్తి కూడా ఉంటుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అన్నపూర్ణ జయంతి నాడు నైవేద్యం అన్నపూర్ణ జయంతి నాడు దేవికి ఇష్టమైన నెయ్యి పూరీలు నైవేద్యంగా పెట్టండి అలాగే ఈ పవిత్ర దినం శనిగి పిండితో చేసిన లడ్డూలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి